పురాతన కాలంలో ఎవరైనా తలనొప్పి కారణంగా డాక్టర్ దగ్గరకు వెళితే డాక్టర్ అతని తలలో ఒక రంధ్రం చేసేవాడు. సాధారణంగా ముందుగా తల వెంట్రుకలను పూర్తిగా తీసివేసి ఆ తరువాత చేతితో నడిచే సాధనం సహాయంతో నేరుగా పుర్రెలో రంధ్రం చేసేవారు. ఈ విధంగా తల లోపల ఉన్న దుష్ట ఆత్మలు ఆ రంధ్రం ద్వారా బయటకు వెళ్తాయని కొంతమంది వైద్యులు నమ్మేవారు. కానీ వాస్తవానికి ఈ రకమైన ఆపరేషన్ విజయవంతమయ్యే అవకాశం చాలా తక్కువగా ఉండేది మరియు రోగి మరింత నొప్పిని భరించాల్సి వచ్చేది. ఎవరికైనా శరీరంలో ఇన్ఫెక్ట్ అయిన పుండు లేదా వాపు ఉంటే డాక్టర్ కోడి పిరుదుల చుట్టూ ఉన్న ఈకలను తీసివేసి ఆ కోడి పిరుదులను నేరుగా పుండుపై ఉంచి రోగి శరీరానికి కట్టేవారు. కోడి పిరుదులు రోగి శరీరం నుండి టాక్సిన్లను బయటకు తీస్తాయని వారు నమ్మేవారు. కొన్నిసార్లు వారు కోడి ముక్కును కూడా కట్టేసేవారు. తద్వారా అది పిరుదుల నుండి ఊపిరి తీసుకుంటుంది. కోడి ఉక్కిరిబిక్కిరి అయి చనిపోతే వెంటనే మరొక కోడిని తీసుకువచ్చి అదే విధంగా కట్టేవారు. ఈ పద్ధతి చాలా శతాబ్దాల వరకు కొనసాగింది. దీనివల్ల ప్రయోజనం లేదని ప్రజలు అర్థం చేసుకునే వరకు. మరొక వింత చికిత్స కూడా ప్రచారంలో ఉండేది. చనిపోయిన తిమింగలం వేల్ శరీరం లోపలకి రోగిని దూరేందుకు డాక్టర్ చెప్పేవారు. రోగి తల మాత్రమే బయట ఉండేలా ఉంచి కుళ్ళిపోయిన తిమింగలం లోపల దాదాపు ముప్పై గంటల పాటు ఉండాల్సి వచ్చేది. కుళ్ళిపోయిన తిమింగలం మాంసం నుండి వచ్చేది ఆర్థరైటిస్ను నయం చేస్తుందని వారు నమ్మేవారు. పొరపాటున ఒడ్డున పడి ఉన్న కుళ్ళిపోయిన తిమింగలం లోపలకి ఒక తాగుబోతు పడిపోయాడని, అతని కీళ్ల నొప్పులు నయమయ్యాయని చెబుతారు. దీని తరువాత ఈ పద్ధతి ప్రాచుర్యం పొందింది. కాని ఇది ప్రభావవంతంగా ఉందని ఎప్పుడు.